పెద్ద చెరువును దర్జాగా కబ్జా చేస్తున్నారు. భవన వ్యర్థాలు, వీధుల్లోని చెత్తతో చెరువును పూడుస్తున్న ఇరిగేషన్, మున్సిపల్ అధికారులు చోద్యం చూశారు. తాజాగా గ్రీన్ ట్రైబ్యునల్ నోటీసులు ఆక్రమణదారుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. సూర్యాపేట జిల్లాలో చెరువు ఆక్రమణలపై కథనం.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పెద్ద చెరువు కబ్జా కోరల్లో పడి విలవిలలాడుతోంది. అధికారులు, ప్రజాప్రతినిధులు నిత్యం తిరిగే రోడ్డు పక్కనే ఈ కబ్జా జరుగుతున్నా ఎవరికీ పట్టడం లేదు. గుట్టు చప్పుడు కాకుండా కోదాడ పెద్ద చెరువును కొందరు ఆక్రమించడం, నీటిపారుదల శాఖ, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కోదాడ పెద్ద చెరువు ఆక్రమణలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. మున్సిపల్, ఇరిగేషన్ శాఖ అధికారులతో కుమ్మక్కైన కొందరు ఆక్రమణదారులు పట్టణంలోని భవనాలు కూల్చివేసిన వ్యర్థాలను రాత్రి సమయాల్లో తీసుకొచ్చి చెరువు అంచుల్లో పోయడం, ఆ తర్వాత అదను చూసుకుని బుల్డోజర్ల సహాయంతో ఆ చెత్తను చెరువుల్లోకి నెట్టి దాన్ని చదును చేస్తూ కబ్జా చేస్తూ చెరువు లోపలికి చొచ్చుకుపోతూ ఆక్రమణలకు పాల్పడుతున్నారు. ఏడు వందల ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణం ఉన్న కోదాడ పెద్ద చెరువు మూడు వైపులా ఆక్రమణకు గురైంది. ప్రస్తుతం నాలుగు వందల ఎకరాలు మాత్రమే మిగిలిందనేది అంచనా. చెరువు ఉత్తర భాగంలో కోదాడ పట్టణం ఉండటం, అక్కడ భూమి విలువ లక్షల్లో ఉండడంతో అక్రమార్కులు యథేచ్ఛగా చెరువు కబ్జాకు పాల్పడుతున్నారు. చెరువు అంచుల వెంట వ్యర్థాలను, చెత్తను చెరువులోకి నెట్టేస్తున్న ఇరిగేషన్ శాఖ, మున్సిపల్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే తాతల కాలం నుంచి ఇక్కడే బతుకుతున్నామని, ఇళ్ల స్థలాలు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నిస్తున్నారు.
మేము మా చిన్నతనాల నుంచి, మా తాతల తరాల నుంచి మేము ఇక్కడే బతికేటోళ్ళం. జీవనోపాధి మొత్తం మాకు ఇక్కడే ఉంది. మరి మేము మా తాతల నాటి నుంచి కూడా ఇంటి పన్నులు కట్టుకుంటూనే వచ్చినాం, కరెంటు బిల్లులు అన్నీ కట్టుకుంటూనే వచ్చినాం, అన్నీ చేసుకుంటూనే వచ్చినాం మేము. మాకు మరి ఇవ్వకుండా ఉంటే కరెంటు బిల్లు మీటర్లు ఇవ్వకుండా ఉంచి ఇంటి పన్నులు కట్టకుండా ఉంచుకుంటే బాగుండి ఉండి అప్పుడే అప్పుడే వెళ్ళిపోయేటోళ్ళం. మా తాతల తరంలోనే మేము వెళ్ళిపోయేటోళ్ళం. మాకు అప్పుడు ఇవ్వకుండా ఎప్పుడు లేనిది మాకు పిల్లలకు పిల్లలు పిల్లలకు పిల్లలు అయ్యి పెద్దోళ్ళం అయినాక ఇప్పుడు వచ్చి మేము ఇల్లులు తీసేస్తాం, మీకేమి ఇయ్యమని అనేసి అంటున్నారు. సీసీ రోడ్లు అట్టించారు, మాకు కాలనీలు ఇచ్చారు, పంపులు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చినాక మమ్మల్ని బొమ్మంటే మేము ఎక్కడికి పోవాలి?
కోదాడ పెద్ద చెరువు మొత్తం ఏడు వందల ఇరవై ఏడు ఎకరాల పదహారు గుంటల విస్తీర్ణంలో ఉంది. దీనిలో నాలుగు వందల పదమూడు పాయింట్ రెండు ఏడు ఎకరాల శిఖం భూమి, నూట ఏడు పాయింట్ మూడు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమి, నలభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాల అసైన్డ్ భూమి, ముప్పై నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాల ఇనాం భూమి, నూట ఇరవై ఒకటి పాయింట్ మూడు ఆరు ఎకరాల పట్టా భూమి ఉంది. చెరువు కింద తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఎకరాల ఆయకట్టు కూడా ఉంది. చెరువు కోదాడ పట్టణాన్ని ఆనుకుని ఉండటం, పట్టణంలో భూమి విలువ లక్షల్లో ఉండడం వల్లే ఆక్రమణలు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం చెరువులో రెండు వందల ఎకరాలకు పైగా ఆక్రమణలు జరిగినట్లు తెలుస్తోంది. ఆక్రమణలపై ఇరిగేషన్, మున్సిపల్ శాఖల అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకుండా పోవడంతో కొందరు కోదాడ పెద్ద చెరువు ఆక్రమణలపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. దీంతో జోక్యం చేసుకున్న గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నై ఆక్రమణదారులకు తాజాగా నోటీసులు జారీ చేసింది. నోటీసులు అందుకున్న వారంతా వారం రోజుల్లోగా నేషనల్ ట్రిబ్యునల్ కోర్టులో సమాధానం ఇవ్వాల్సిందిగా అందులో పేర్కొన్నారు.
ఇప్పుడు ఉండబాకండి అని ఆ రోజే ఇల్లు కట్టకముందే కట్టబాకండి, చేయబాకండి, చేయకుండా చేస్తే మేము ఇక్కడ ఇప్పుడు దాకా ఉన్నాం కదండి. ఇల్లు పట్టా ఇల్లు కట్టుకున్నాం నికరంగా. పిల్ల జల్లది, పిల్ల పిల్ల జల్లది ఏంటి ఉంటున్నాం. ఎక్కడెక్కడదో అన్ని రోడ్లు ఎత్తివి, పంపు బిల్లులు ఎత్తివి, కరెంటు బిల్లులు ఎత్తివి, నువ్వేదంటే అది కడతనే ఉన్నావు, పోతూనే ఉంది. ఖాళీ ఇల్లు ఇత్తివి, ఖాళీ ఇల్లు ఇత్తివి, అన్నీ చేస్తూనే ఉన్నావు.
గత ఏడాది ఆక్రమణలపై రెవెన్యూ, మున్సిపల్, నీటిపారుదల శాఖ అధికారులు కలిసి జాయింట్ సర్వే నిర్వహించారు. మూడు శాఖల రిపోర్టు ప్రకారం చెరువులో ఉన్న శిఖం, ఎఫ్టీఎల్ ప్రభుత్వ అసైన్డ్ భూములలో మూడు వందల డెబ్బై రెండు మంది ఆక్రమణలకు పాల్పడ్డారని అధికారులు గుర్తించగా వీరందరికీ గ్రీన్ ట్రిబ్యునల్ నోటీసులు జారీ చేసింది. ఆక్రమించుకున్న స్థలంలో ఇళ్లు, అపార్ట్మెంట్లు, కళ్యాణ మండపాలు, కాలేజీలు, పాఠశాలలు, క్లబ్లు నిర్మించారు. వీరందరూ నోటీసులు అందుకున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా అంటే పెద్ద చెరువులు మనం అంతా చెరువు సర్వే చేయడం జరిగింది. చేసిన తర్వాత దాన్ని దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై రెండు మంది ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్స్ అయినాయి. అంటే అందులో పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఈ పట్టా ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎవరైతే పర్మిషన్ లేకుండా కట్టారో వాళ్ళందరూ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ ఈ ఎన్జిటీలో ఈ కేసు నడుస్తుంది. సో మాకు దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటని ఇక్కడి నుంచి అడుగుతున్నారు. సో నోటీసులు ఇష్యూ చేసాం వాళ్ళు వెకేట్ చేయమని. ఇంకా సెకండ్ నోటీస్ కూడా అవసరమైతే ఇస్తాం. ఇది తదుపరి పై అధికారుల ఆదేశాల ప్రకారంగా మేము నడుచుకుంటాం.
ఇప్పటికైనా అధికారులు అప్రమత్తమై పెద్ద చెరువును రక్షించాలని కోదాడవాసులు కోరుతున్నారు.